చంపాలనుకొని వచ్చి సౌలు చివరికి ఏం చేస్తున్నాడు? దీవించి వెళ్తున్నాడు. <laughs> చూసారా ప్రియులారా? He wanted to kill David, but towards end he blessed David and went away. అంటే that's why the power of forgiveness. We should understand the power of forgiveness. Saul wanted to kill David, but by looking at the forgiveness of David, by looking at the mercy of David, by looking at the compassion of David, Saul got conversion. Saul repented, and towards the end, Saul blessed David that David should get victory in all the wars. That is the power of forgiveness. When you forgive somebody, when you show compassion to somebody, God will change the minds, attitudes of other people. That's why somebody said, the attitude of forgiveness, forgiving the enemies, is very attractive. Forgiving enemies is very attractive. సౌలు ఫిదా అయిపోయాడు. సౌలు మరో మార్గం లేదు, దావీదును దీవించి ఆయన మళ్ళా తిరిగి వెళ్ళిపోతున్నాడు. ప్రియుల, ఇది ఈనాటి మొదటి పఠనం. మీరు ఇంటికాడ టైం ఉంటే చక్కగా సమూయేలు మొదటి గ్రంథం 26వ అధ్యాయం చక్కగా చదవండి ప్రియులారా. ఇది క్రైస్తవులుగా మనం నేర్చుకోవాల్సిన విషయం ప్రియులారా. ఇదే వైఖరిని క్రీస్తు ప్రభు అనుసరించాడు. క్రీస్తు ప్రభు కూడా ఏం చేశాడు? క్రీస్తు ప్రభు తన శత్రువుల కొరకు ప్రార్థించాడు ప్రియులారా. క్రీస్తు ప్రభుని మరి యూదులు కొరడాలతో కొట్టారు, ముళ్ళ కిరీటం పెట్టారు, సిలువుపై అంటగొట్టారు, ఈటితో పొడిచారు. ఇంత ఘోరంగా హింసించిన యేసుప్రభు ఏమన్నారు ప్రియులారా? లూకా సువార్త మనం 23వ అధ్యాయాన్ని ఒకసారి చూస్తే, లూకా శుభవార్త 23వ అధ్యాయము 34 వచనాన్ని మనం పరిశీలిస్తే ప్రభు ఏమన్నారు? తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు. తండ్రి, వీరు చేయునది ఏమో వీరు ఎరుగరు, వీరిని క్షమింపుము అని పలికెను. They do not know what they do, please forgive them అని పలికాను. వారు చీట్లు వేసి యేసు వస్త్రములను పంచుకునిరి. వాళ్ళేమో ఎంత కఠినంగా యేసు ప్రభు యొక్క వస్త్రాలను పంచుకుంటున్నారు. యేసు ప్రభు వారేమో, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరికి తెలియదయ్యా, వీరిని క్షమించయ్యా అని ప్రభువు మొరపెడుతున్నాడు. తండ్రి దేవునికి మొరపెడుతున్నాడు. ఎవరి పట్ల? శత్రువుల పట్ల. శత్రువులను ప్రేమించడం అంత ఈజీ కాదు ప్రియులారా. మాటలు చెప్పడం తేలికే, కానీ పాటించడం కష్టం. కానీ యేసయ్య ఒట్టి మాటలు చెప్పలా, ఆయన పాటించాడు, ఆయన అనుసరించాడు, ఆయన తన శత్రువులను క్షమించాడు.
దావీదు గనక సౌలు రాజును క్షమించినట్లుగా శత్రువైన తనను చంపాలి అని హింసించాలనుకుంటున్నటువంటి సౌలును దావీదు క్షమించాడు. క్రీస్తు ప్రభు కూడా దావీదు కుమార యేసయ్య అంటాం కదా, యేసు ప్రభు కూడా తన శత్రువుల కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నారు ప్రియులారా. అంటే ఇది ఒట్టి థియరీ కాదు, ఇది ఒక సిద్ధాంతం కాదు, మనం అనుసరించాలని ప్రభు మనందరికీ ఈ రోజున ప్రభు మనందరం ఛాలెంజ్ చేస్తున్నారు. అసలైన క్రైస్తవ జీవితానికి పరీక్ష ఏంటంటే శత్రువులను ప్రేమించటం, శత్రువులను కూడా ప్రేమగా పలకరించడం ప్రియులారా, శత్రువుల కొరకు ప్రార్థన చేయటం, శత్రువులను దీవించటం, ఇది క్రైస్తవ జీవితానికి గొప్ప పరీక్ష ప్రియులారా. మరి ముఖ్యంగా ప్రియులారా, యేసయ్య మాత్రమే కాదు, పునీతులు అనేక మంది ఈ మార్గాన్ని అనుసరించారు. ఉదాహరణకి అపోస్తుల కార్యాలు కనుక మనం చూసుకున్నట్లయితే పునీత స్టెఫాను గారు ఉన్నారు. అపోస్తుల కార్యాలు 7వ అధ్యాయం, నేను అక్కడ పునీత స్టెఫాను గారి మాటలు మీ కొరకు చదువుతాను ప్రియులారా. అపోస్తుల కార్యాలు 7వ అధ్యాయము 60వ వచనం. ఆపై మోకరిల్లి బిగ్గరగా, ఎవరు? పునీత స్టెఫాను గారు. మీరు బాగా అర్థం అవ్వాలంటే 59వ వచనం కూడా చదువుతున్నాను. అపోస్తుల కార్యాలు 7వ అధ్యాయం 59వ వచనం. వారు ఇంకనూ రాళ్లతో కొట్టుచుండగా స్టెఫాను ఏమన్నాడు చూడండి. యేసు ప్రభు నా ఆత్మను గైకొనుము అని ప్రార్థించెను. ఆపై మోకరిల్లి బిగ్గరగా ప్రభు ఈ పాపము వీరిపై మోపకుము అని పలికి మరణించెను. చూసారుగా, చచ్చిపోతూ మోకాలు దండేసి ఎవరైతే తనని రాళ్లతో కొడుతున్నారో, రాళ్లతో కొట్టి చంపుతున్నారో, చచ్చిపోతూ కూడా వారిని ద్వేషించకుండా, వారిని శపించకుండా ఏమంటున్నాడు? తండ్రి ప్రభు ఈ పాపము వీరిపై మోపకుము అని పలికి మరణించెను. క్రీస్తు ప్రభువే కాదు, క్రీస్తు అనుచరులు తర్వాత వచ్చినటువంటి పునీత స్టెఫాను గారు, మనం డిసెంబర్ 26వ తారీఖున పునీత స్టెఫాను గారు మహోత్సవం చేసుకుంటాం. సెయింట్ స్టీవెన్ మార్టర్, ఆయన ప్రభు కొరకు రక్తం కార్చి మరణించిన వ్యక్తి. ఆయన కూడా శత్రువులను శపించలేదు, కానీ ఆ శత్రువు ప్రభువా ఈ యొక్క పాపం వారి మీద మోపకుండా ఉండు ప్రభువా అని అర్థిస్తూ ఉన్నాడు ప్రియులారా. మనకింకా మన చరిత్రలో చూసుకున్నట్టయితే పునీత ఫ్రాన్సిస్కమ్మ గారు ఉన్నారు. పునీత ఫ్రాన్సిస్కా ఎవరు? ఈ పునీత ఫ్రాన్సిస్కా అంటే ఆమె భర్తనే కొందరు మర్డర్ చేశారు, చంపేశారు. పునీత ఫ్రాన్సిస్కా గారి యొక్క భర్తనే కొంతమంది హత్య చేశారు.
మరి భర్తని చంపిన వాళ్ళని క్షమించడం అంత మామూలు విషయం కాదు. మరి విధవరాలు అయిపోయింది, ఇప్పుడు జీవితం చల్లాచెదరైపోయింది. ఆ టైంలో పునీత ఫ్రాన్సిస్ డి సేల్స్ వారు ఈ పునీత ఫ్రాన్సిస్కా గారికి మరి స్పిరిచువల్ డైరెక్షన్ ఇస్తూ ఉండేవాళ్ళు అప్పుడప్పుడు. ఆమెను ఏమన్నారంటే ఫ్రాన్సిస్ డి సేల్స్ గారు, అమ్మా నువ్వు కష్టమే నీకు వాళ్ళని క్షమించటం, కానీ పగ పెట్టుకుంటే అది నీకు మంచిది కాదు, వారికి మంచిది కాదు, దేవుని మహిమకు కూడా మంచిది కాదు. నువ్వు భక్తురాలు కాబట్టి నీవు ఏం చేయి, వారిని క్షమించు అని ఫ్రాన్సిస్ డీసేల్స్ గారు ఫ్రాన్సిస్కమ్మ గారికి మరి దైవ సందేశం చెప్పినప్పుడు ఆమె కూడా మరి ఎవరైతే ఆమె భర్తను చంపారో వారిని క్షమించింది ప్రియులారా. అయితే ఫ్రాన్సిస్ డీసేల్స్ గారు ఆమెకు ఒక మాట చెప్పారు, అమ్మ నువ్వు ఆ క్షమాపణ అనేది అంటే యాక్షన్ చేయమని కాదు, కోపం ఉన్నా యాక్షన్ చేసి క్షమించేసి నటన చేయమని కాదు, డ్రామా చేయమని కాదు. ఆయన ఒక మాట అన్నాడు, you need not to forgive them emotionally. అంటే భావోద్వేగంతో ఉన్న క్షమాపణ అవసరం లేదు, అంటే ఫీలింగ్స్తో క్షమించ అవసరం లా. అంటే మరేంటి అంటే క్రీస్తు, నీకు కోపం ఉంది, నీ హృదయంలో గుండె రగులుతుంది, కానీ నువ్వు క్షమిస్తున్నావు. ఎందుకు క్షమిస్తున్నావు? క్రీస్తు ప్రభు మీద గల ప్రేమ వల్ల అతను క్షమిస్తున్నావు. కానీ హత్య చేసినవాడు నీ క్షమకు అర్హుడని కాదు, ఆయన అనర్హుడే. ఎవరైతే నీ భర్తను చంపారో వాళ్ళు మూర్ఖులు, అనర్హులు, ద్రోహులు, దుండగులు. మరి నువ్వు ఎందుకు క్షమిస్తున్నావు? వాళ్ళ గొప్పతనం బట్టి కాదు, కానీ క్రీస్తు మీద గల ప్రేమ చేత నీవు వారిని క్షమిస్తున్నావు. So because of the love of Christ you are forgiving others. Not that others are great people, they are foolish, they are stupid, they are idiots, but you forgive them just because of the love of Christ. క్రీస్తు మీద గల ప్రేమ చేత, క్రీస్తు ప్రభు మీద ఉన్న గౌరవము చేత, క్రీస్తు ప్రభు మీద ఉన్న భక్తి చేత ఆయన వైఖరిని, ఆయన యాటిట్యూడ్ని నువ్వు తీసుకుని శత్రువును నువ్వు క్షమిస్తున్నావు ప్రియులారా. పునీత ఫ్రాన్సిస్కా గారు ఆ పని చేశారు ప్రియులారా. ఇంకో గొప్ప పునీతుడు పునీత క్లెమెంట్ మేరీ హోఫ్ బవర్ అంటారు. పునీత క్లెమెంట్ మేరీ హోఫ్ బవర్ ఆయన రెడెంప్టరిస్ట్ ప్రీస్ట్, రెడెంప్టరిస్ట్ కాంగ్రిగేషన్కి చెందిన వ్యక్తి. ఈయన గొప్పతనం ఏంటంటే ప్రజలు ఆపదలో అల్లాడుతున్నప్పుడు, ఆకలితో బాధపడుతున్నప్పుడు, ఈయన దగ్గర వారందరినీ పోషించడానికి డబ్బు లేనప్పుడు ఏం చేశాడంటే ఇంటింటికి వెళ్ళి అడుక్కోవటం ప్రారంభించాడు, అడగటం ప్రారంభించాడు. పేద ప్రజలకు సహాయం చేయండి, పేద ప్రజలకు సహాయం చేయండి అని ఇంటింటికి వెళ్ళి అడగటం ప్రారంభించాడు ప్రియులారా. అయితే దైవ భయం లేని ఒక వ్యక్తి అదే రూట్లో వెళ్తూ పునీత క్లెమెంట్ మేరీ గారు, పునీత క్లెమెంట్ మేరీ హోఫ్ పవర్ గారు ఆయన అడుగుతుంటుంటే ఈ యొక్క దైవభక్తి లేని ఒక వ్యక్తి వచ్చి ఆయన మొహం మీద ఉమ్మూసాడు, చీ అని ఆయన మొహం మీద ఊసాడు. కానీ క్లెమెంట్ మేరీ హోఫ్ పవర్ గారు కోప్పడలా, ఆయన కొట్ల, లేకపోతే మన ఊర్లో పల్లెటూళ్ళు బూతులు తిట్ల. ఆయన ఏమన్నాడు? సరే నువ్వు నా మీద ఉమ్మూసావు కదా, ఇది నాకు, సరే ఇది నువ్వు నాకు ఇచ్చావు, ఓకే తీసుకుంటున్నా, మరి నా పేద ప్రజలకి ఏమిస్తావు? నాకైతే ఉమ్మిచ్చావు నేను, సరే మరి నా పేద ప్రజలకి ఏమిస్తావు అని మళ్ళా చేయి జాపితే ఇంకా ఆయన ఏమీ అవతల దైవ భయం లేని వ్యక్తికి ఆయన కన్ఫ్యూజ్ అయిపోయాడు. మైండ్ పని చేయలేదు ఆయనకి. కన్ఫ్యూజ్ అయిపోయాడు అంటే అమ్మో ఇదేంటి తనకి రోషం లేక, నేను ఉమ్మూస్తే వెళ్ళిపోతాడు అనుకుంటే తుడుచుకొని సరే ఇదైతే నాకు ఇచ్చారు, మరి నా ప్రజలకే నా పేద ప్రజలకి ఏమిస్తారని మళ్ళా చేయి జాపితే ఆ ప్రేమకు తట్టుకోలేక, ఆ క్షమాగుణానికి తట్టుకోలేక ఫిదా అయిపోయి ఆయన కూడా దాన ధర్మాలు చేయటం ప్రారంభించాడు. ప్రియుల, శత్రువులను ప్రేమించటం ఆకర్షణీయంగా ఉంటుంది. Love of enemies is always attractive. That is the teaching of Jesus. ప్రియులారా, దావీదు క్షమించాడు, మన లోకరక్షకుడైన యేసయ్య క్షమించాడు. పునీత స్టెఫాను గారు దేవా ఈ పాపము వీరిపై మోపకుము అని అన్నట్లుగా, పునీత ఫ్రాన్సిస్కా గారు, పునీత ఫ్రాన్సిస్ డీసేల్స్ గారి యొక్క ఉపదేశాలను అనుసరించి కోపం ఉన్నా, బాధ ఉన్నా, కడుపులో ద్వేషం ఉన్నా దేవుడు యేసయ్య మీద గల ప్రేమ వల్ల అన్నిటినీ మర్చిపోయి శత్రువును క్షమించింది. మనకు కూడా మనం క్షమించడం ఈజీ కాదు, కానీ వాళ్ళ గొప్పతనం బట్టి కాకుండా క్రీస్తు ప్రభు మీద గల గౌరవముచే, క్రీస్తు ప్రభు మీద గల ప్రేమచే, క్రీస్తు ప్రభు మీద గల భక్తిచే శత్రువులను ప్రేమించడం మనం అలవాటు చేసుకోవాలి ప్రియులారా. ఈనాటి వాక్యంలో మనం ఇదే ప్రభువు చెబుతూ ఉన్నారు. ఏమంటున్నారు ప్రభు? మనల్ని ప్రేమించే వారిని మాత్రమే మనం ప్రేమిస్తే దాని ప్రత్యేకత ఏమీ లేదు. కాబట్టి ప్రభు ఏమంటున్నారు? శత్రువులను కూడా ప్రేమించమని చెప్తున్నారు.
తరువాత మనల్ని ద్వేషించే వారికి ఏమంటున్నారు? మంచి చేయమని చెప్తున్నారు. తర్వాత మనల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయమని చెప్తున్నారు. So once again is asking us to love our enemies. Secondly, to do good to those who hate us, to pray for those who persecute us. ఈ మూడు లక్షణాలు ప్రియులారా: శత్రువులను ప్రేమించటం, ద్వేషించే వారి కొరకు మంచి చేయటం, హింసించు వారి కొరకు ప్రార్థించమని ప్రభు చెబుతున్నారు. ప్రియులారా, ఇవి ప్రపంచంలో ఉన్న విలువలకి విరుద్ధంగా ఉంటాయి. ప్రపంచంలో మనం ఏం చూస్తాం? ప్రపంచంలో ఎప్పుడూ శత్రుత్వం, కంటికి కన్ను పొంటికి పొన్ను. నీ కన్ను ఎవరన్నా పీకితే రెండు కళ్ళు వెళ్ళి పీకే, నీ పళ్ళు ఎవరైనా ఊడగొడితే అవతడు అన్ని పళ్ళు ఊడగొట్టాయి. అది న్యాయం. Every action has opposite and equal reaction అని న్యూటన్ గారు అన్నట్టు ప్రతి చర్యకి ప్రతి చర్యకి ప్రతి చర్య, చంపితే చంపు, కొడితే కొట్టు. అది లోకం మనకు బోధించేది. శత్రుత్వం మనకు లోకం బోధిస్తుంది. తర్వాత పోరాడటం, యుద్ధం చేయటం, తర్వాత పగ సాధించటం, ఇవన్నీ ప్రపంచంలో ఉన్న విలువలు. కానీ క్రైస్తవ విలువలు ఏంటి ప్రియులారా? క్రైస్తవుల విలువ ఏంటంటే ఇదిగో క్షమాగుణం కలిగి జీవించటం, పొరుగువారిని ప్రేమించటం, మనల్ని మనం త్యజించుకోవటం, అంటే మనలో ఉన్న అహంభావాన్ని తగ్గించుకోవటం, మనలో ఉన్న ఈగోయిజం, మనలో ఉన్న సెల్ఫిష్నెస్ మనం తగ్గించుకోవటం. సో ప్రపంచ విలువలు ఒకటి ఉంటే క్రైస్తవ విలువలు దానికి విరుద్ధంగా ఉంటాయి ప్రియులారా. పునీత అగస్టిన్ గారు ఏమన్నారంటే, love the sinner but hate the sin. అంటే పాపిని ప్రేమించండి, పాపాన్ని ద్వేషించండి. పాపి పాపం, చూసారా? ఆ పాపాత్మని ప్రేమించండి కానీ పాపాన్ని ద్వేషించండి అని పునీత అగస్టిన్ గారు చెప్పినట్లుగా ప్రియులారా, అసలైన సిసలైన క్రైస్తవ జీవితం అంటే ఇది. This is the attitude of Christ. క్రీస్తు వైఖరి ఈ విధంగా ఉంటుంది. దావీదు చూశారు కదా, ఇంకోసారి ముగించే ముందు ఇవన్నీ మాటలు మనం చూసుకుంటే ప్రియులారా, పగ సాధిద్దామని వచ్చిన వ్యక్తి చేత దీవించేటట్లు చేశాడు దావీదు రాజు. సరే, దేవుని శక్తి వల్ల దావీదును చంపాలని ఉర్రూతలూరుతూ శత్రువు అయినటువంటి సౌలు వస్తే దావీదు శత్రువులను చంపకుండా అతనికి ప్రాణభిక్ష పెడితే ఆ ప్రేమకి, ఆ యొక్క యాటిట్యూడ్కి ఫిదా అయిపోయిన సౌలు దావీదుని క్షమించమని అడిగి, అయ్యా దావీదు, నేను పిచ్చోడిని, నేను వెర్రోడిని, నేను తప్పు చేశాను, నన్ను క్షమించని చెప్పి, అయ్యా నిన్ను దేవుడు దీవించాలి అంటున్నాడు. చంపాలని వచ్చి దీవించి వెళ్తున్నాడు. That is the power of forgiveness. అంటే క్షమాగుణం యొక్క గొప్పతనం అది ప్రియులారా. మనం ఇది నేర్చుకోవాలి ప్రియులారా. యేసుప్రభులాగా శత్రువుల కొరకు ప్రార్థించటం, స్టెఫాను వారిలాగా ప్రార్థించటం, పునీత ఫ్రాన్సిస్కా గారిలాగా శత్రువుల్ని తన భర్తను చంపిన వారిని క్షమించినట్లుగా, ఇది పునీత క్లెమెంట్ మేరీ హోఫ్ పవర్ గారు తన మీద ఉమ్మేసినా ఆ ఉమ్ము తుడుచుకొని ఆకలితో అలమాడే వారి కోసం, సరే ఈ ఉమ్ము అయితే నాకు ఇచ్చారు, మరి నా ప్రజలకి ఏమి ఇస్తారని అడిగినట్లుగా పగతో పగ సాధించాల్సిన వ్యక్తుల దగ్గర కూడా దీవెనలు పొందుకునే మనస్తత్వం దేవుడు మనందరికి ఇవ్వాలని, క్రీస్తు అనుకరి మనందరం కలిగి జీవించాలని ప్రత్యేక విధంగా ఈ యొక్క వాక్యం వింటున్న మనందరం ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవ, దయగల తండ్రి, ప్రపంచంలో శత్రుత్వం చూస్తున్నాం ప్రియులారా ప్రభువా, ప్రపంచంలో ఇదిగో అసూయను చూస్తున్నాం, ద్వేషాన్ని చూస్తున్నాం. క్రైస్తవులైన మాకు ప్రభువా ఇదిగో ప్రేమ, అనురాగం, క్షమాగుణం, క్రైస్తవ జీవితానికి పునాదులైనటువంటి ప్రేమ, జాలి, క్షమాపణ అనే గుణాలు మాలో పెంపొందించుకున్నట్లు చేయమని, వేరే వారిని క్షమించే మనస్తత్వం మాకు దయచేయమని మా ప్రభువైన క్రీస్తు ద్వారా వేడుకొంచున్నాం తండ్రి. ఆమెన్.